Hello everyone, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఈ డ్రెస్ డిజైన్ చూపిస్తాను, ఫుల్ ట్యుటోరియల్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ లైనింగ్ని ఫోర్ ఫోల్డింగ్స్ ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం పైన ఇలా మార్క్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ నేను టోటల్ షోల్డర్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. Two inches neck width and two and half inches shoulder తీసుకుంటున్నాను. ఆర్మ్ డౌన్ వచ్చేసి నేను సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నాను. చెస్ట్ వచ్చేసి నేను సెవెన్ ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నాను. అలాగే రౌండ్ తిరిగే దగ్గర నేను వన్ ఇంచ్ మార్క్ చేసుకున్నాను. ఫుల్ ఆర్మ్ హోల్ లెంత్ హాఫ్కి ఒక పాయింట్ మార్క్ చేసి అక్కడ నుంచి కరువు తీయాలి, వీడియోలో చూపిస్తున్నట్టు. వేస్ట్ లెంత్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్, అక్కడ ఒక మార్క్ చేస్తున్నాను. అండ్ కట్స్ కోసం నేను హిప్ దగ్గర ఎయిటీన్ ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. వేస్ట్ విడ్త్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్, అక్కడ ఒక మార్క్ చేస్తున్నాను. అండ్ హిప్ విడ్త్ వచ్చేసి సెవెన్ ఇంచెస్, అక్కడ ఒక మార్క్ చేస్తున్నాను. టోటల్ కుర్తీ లెంత్ దగ్గర నేను ఎయిట్ ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. ఎందుకంటే మనకి హిప్ దగ్గర సెవెన్ ఇంచే వచ్చింది కదా, సో మనం వన్ ఇంచ్ యాడ్ చేసుకొని మనం డౌన్లో ఎయిట్ ఇంచ్కి మార్క్ చేసుకుందాము. సో నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఎలా అయితే మార్క్ చేసుకున్నానో అలా డ్రా చేసుకుంటున్నాను. సో ఇప్పుడు నేను ఖర్చుల కోసం టూ టూ ఇంచెస్ తీసుకుంటున్నాను. అది కూడా నేను చెస్ట్ అండ్ వేస్ట్ వరకే నేను టూ టూ ఇంచెస్ తీసుకుంటున్నాను. హిప్ నుంచి లాస్ట్ వరకు వన్ ఇంచే తీసుకుంటున్నాను, ఎందుకంటే మనం ఫోల్డ్ చేసి కట్ స్టిచ్ చేయాలి కాబట్టి. సో నేను ఫ్రంట్ ఆర్మ్ రౌండ్ కోసం హాఫ్ ఇంచ్ లోపలికి వీడియోలో చూపిస్తున్న డ్రా చేస్తున్నాను. నెక్స్ అనేది నేను క్యాన్వాస్ పేపర్ మీద చూపిస్తాను, సో అందుకే నేను ఇక్కడ చూపించట్లేదు. డైరెక్ట్గా ఎలా అయితే మార్క్ చేసుకున్నానో అలా కట్ చేస్తున్నాను. ఇప్పుడు నేను నెక్ డిజైనింగ్ కోసం క్యాన్వాస్ పేపర్ని టూ ఫోల్డింగ్స్లో తీసుకున్నాను. నెక్ విడ్త్ టూ ఇంచెస్ తీసుకుంటున్నాను. నెక్ లెంత్ వచ్చేసి నేను ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. సో ఈ నెక్ డిజైనింగ్ కోసం నేను పైనుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకుంటున్నాను. అలాగే అక్కడ నుంచి మళ్ళీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకుంటున్నాను.
సో వీడియోలో చూపిస్తున్నట్టు లోపలికి ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఇలాగ డిజైన్ చేసుకోవాలి. నెక్ని నేను ఎలా అయితే క్యాన్వాస్ పేపర్ మీద డ్రా చేసుకున్నానో అలాగే కట్ చేస్తున్నాను. బ్యాక్ నెక్ నేను boat with pot neck design చేద్దాం అనుకుంటున్నాను. సో బోట్ నెక్ కోసం త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేస్తున్నాను. సో మనం బోట్ వచ్చేలాగా ఇలాగ కర్వ్ తీసుకోవాలి. పాట్ నెక్ కోసం నేను వన్ ఇంచ్ మార్క్ చేస్తున్నాను. ఇలాగ లోపలికి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసి పాట్ షేప్ డ్రా చేయాలి. ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. దీనికోసం ఫస్ట్గా మనం front neck canvas paper draw చేసుకుని కట్ చేసుకున్నాం కదా, అది లైనింగ్ మీద పేస్ట్ చేసి కొంచెం ఐరన్ చేసుకుంటే క్యాన్వాస్ అనేది లైనింగ్కి స్టిక్ అయిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్టు main fabric right side and canvas ఉన్నది ఏంటంటే రాంగ్ సైడ్ ప్లేస్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టిచ్ చేసిన తర్వాత కట్ చేసి చిన్న చిన్న టక్స్ ఇస్తున్నాను. అండ్ టర్న్ చేసుకొని ఆ డిజైన్ అన్నది మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను lining and main fabric attach చేస్తున్నాను. సో ఇప్పుడు నేను బ్యాక్ నెక్ కూడా సేమ్ లైనింగ్ ఫ్యాబ్రిక్ ఏంటంటే wrong side and main fabric right side place చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఓవరాల్ స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కట్ చేస్తున్నాను. కట్ చేసి చిన్న చిన్న టక్స్ ఇచ్చి మళ్ళీ టర్న్ చేసుకొని స్టిచ్ చేసుకుంటున్నాను. ఈ వీడియోలో నేను హ్యాండ్స్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపించట్లేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను. మీకు కావాలంటే ఒకసారి చూడండి, ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇప్పుడు షోల్డర్స్ రెండు ప్లేస్ చేసుకొని ఇలా స్టిచ్ చేసుకుంటున్నాను హాఫ్ ఇంచ్ విడ్త్తో. సో హ్యాండ్స్ ఆల్రెడీ కట్ చేసుకొని స్టిచ్ చేసి ఉంచాను కదా, అవి ఇలా అటాచ్ చేస్తున్నాను.
హ్యాండ్స్ ఎడ్జెస్ కూడా నేను వన్ ఇంచ్ విత్ లీవ్ చేశాను, అది కూడా ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకుంటున్నాను. బోత్ హ్యాండ్స్ మనం ఇలాగ స్టిచ్ చేసిన తర్వాత మన సైజ్ చూసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా స్టిచ్ చేసుకోవాలి. మనం కట్స్ కోసం ఎక్కడైతే ఒక మార్క్ చేసుకున్నామో అక్కడ రఫ్ ఇచ్చుకొని వీడియోలో చూపిస్తున్నట్టు కట్స్ డిజైన్ చేసుకోవాలి. అంతే, మనకి టాప్ డిజైన్ కంప్లీట్ అయిపోయినట్టే. సో ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు చూసారంటే ఎంత ఈజీగా మనం ఈ డ్రెస్ అనేది డిజైన్ చేసుకోవచ్చో మీకు తెలుస్తుంది. అలాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి.